హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈ రోజు వీడియోలో చాలా సాఫ్ట్గా ఉండే మెత్తని దోశల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియోలో రెండు రకాల దోశల్ని ఒకే పిండితో ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. సో ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. మీ దగ్గర రేషన్ బియ్యం ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు. దాంట్లో ఒక ముప్పావు గ్లాస్ వరకు మినపప్పు కూడా తీసుకొని మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పు రైస్ని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెడితే మనకు పప్పు అనేది ఇలా మెదిపితే విరుగుతుందన్నమాట. సో ఆ స్టేజ్ వరకు నానబెట్టుకోండి. ఇప్పుడు వాటర్ లేకుండా దీన్ని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని నైట్ అంతా మూత పెట్టి అలా పులియబెట్టాలన్నమాట. సో ఇలా అంటే మనకు మంచిగా పులుస్తుంది పిండి. అప్పుడు మనకు దోశలు పోసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం ఎంత పిండి కావాలనుకున్నామో దాన్ని ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మంచిగా కలిసేట్టుగా అంతా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మరో పక్కన నేను స్టవ్ పైన ఒక ప్యాన్ ఉంటుంది కదా, దోశ ప్యాన్, అది పెట్టాను. అది పెట్టిన తర్వాత అది హీట్ చేసుకుంటున్నాను. అది మంచిగా హీట్ అవ్వాలన్నమాట. సో అది హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ ఇలా చల్లిన తర్వాత అది ఎవాపరేట్ అయ్యేంత వరకు వెయిట్ చేశాను. తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నాను. మీ దగ్గర నాన్ స్టిక్ ఉంటే ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా అప్లై చేసుకుంటే ఏంటంటే మనకు మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కాస్త దోశపిండి ఒక గంటతో తీసుకోండి. తీసుకొని ఇలా పోయండి. దీన్ని ఇలా ఏమనకండి, జస్ట్ అలా వదిలేసేయండి. ఇలా వదిలేసి దానిపైన కొంచెం ఆయిల్ అప్లై ఇలా స్ప్రెడ్ చేశారనుకోండి. ఆయిల్ చేసిన తర్వాత కాసేపటికి ఇలా ఎయిర్ బబుల్స్ ఇలా ఫామ్ అవుతాయి అన్నమాట. పైన కూడా మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతూ మనకి ఎప్పుడైతే ఇది పైన కలర్ చేంజ్ అవుతుందో, ఇలా మనకు హోల్స్ ఏర్పడతాయో అప్పుడు దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకొని ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలన్నమాట. సో ఇలా టర్న్ చేసుకుంటే పైన ఎంత బాగా కాలింది చూసారా, ఎంత టేస్టీగా అంతే టేస్టీగా కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వస్తుంది ఈ దోశలు. ఇలాగే మీకు ఎన్ని కావాలి అంటే అన్నీ ఇలా దోశలు వేసుకోవచ్చు. ఇది వన్ టైప్ అనమాట. సో ఇంకో రెండు మూడు కూడా నేను వేసి చూపిస్తున్నాను. మీకు అన్నీ ఎక్కడ కూడా పగలడం కానీ విరగడం కానీ రాదండి. సో చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్పాంజ్లా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా భలే ఉంటుంది అనమాట. సో పిల్లలు దోశలు రోజు దోశలేనా అంటారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంకొక దోశ ఇంకొక టైప్ అన్నాను కదా, దానికి ఇలా మనం నార్మల్గా దోశ ఎలా వేసుకుంటామో అలా వేసుకొని ఇలా గరిటెతో స్ప్రెడ్ చేసుకోండి. దీని చుట్టూరా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆయిల్ అలా అప్లై చేసిన తర్వాత మంచిగా కాలనివ్వండి. ఇక్కడ మనకు ఈ గ్యాప్స్ ఉన్నాయి కదా, ఆ గ్యాప్స్లో కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక సైడ్ ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే ఇలా మనకు చూసారు కదా కలర్ ఎలా చేంజ్ అయిందో, అలా చేంజ్ అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలన్నమాట. సో ఇలా కాలితే రెండు వైపులా కాలిందనుకోండి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇంకో రెండు మూడు నేను చూపిస్తున్నాను. ఇలా గరిటెతో మీకు ఎంత కావాలో అంత వేసుకొని ఇలా స్ప్రెడ్ చేశారనుకోండి, మధ్యలో కూడా స్ప్రెడ్ చేయండి, ఎందుకంటే మధ్యలో ముద్ద ముద్దగా ఉంటుంది.
బయట క్రిస్పీగా ఉండి లోపల ముద్దగా ఉంటుంది. అందుకని టోటల్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని మంచిగా కాల కలర్ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో అప్పుడు ఫ్లిప్ చేసుకోండి. అప్పుడు ఇంకో సైడ్ కూడా మంచిగా కాలుతుంది. ఇలా అంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంటేనైతే ఇంకా బాగా వస్తుందన్నమాట. సో ఇంకొంచెం క్రిస్పీగా తినే వాళ్ళు ఉంటారు కదా, క్రిస్పీగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని ఇంకా కొంచెం పల్చగా వేసుకున్నారనుకోండి, పల్చగా వేసుకొని ఇంకా సేపు మంచిగా కాల్చుకున్నారనుకోండి క్రిస్పీగా కూడా వస్తుంది. పిల్లలు క్రిస్పీగా తినరు కదా, చిన్న పిల్లలు ఉంటాయి. మా బాబు చాలా చిన్నోడు అనమాట. సో అందుకని చెప్పేసి నేను కొంచెం మందంగానే వేస్తున్నాను, క్రిస్పీగా వాళ్ళకు గుచ్చుకుంటుంది కదా నోట్లో, అందుకని చెప్పేసి ఇలా మందంగా వేసాను అనమాట. సో అంతేనండి, సింపుల్గా దోశలు వేసుకోవచ్చు. దీనికి మనం నార్మల్గా తినే పల్లి చట్నీతో తింటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అంటే ఎంత స్పాంజ్గా వచ్చిందో, మనం ఎంత ప్రెస్ చేసినా కూడా ఏం అవ్వట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.